సంగారెడ్డిలోని విజన్ పాఠశాలలో కాగ్నోస్పేస్ ల్యాబ్ ప్రారంభించిన బిట్స్ పిలాని పూర్వ విద్యార్థులు. Vision Groups of Schools chairman Vinod ఆధ్వర్యంలో బిట్స్ పిలాని పూర్వ విద్యార్థులు నూతన విద్యా విధానానికి సంబంధించిన కాగ్నోస్పేస్ ల్యాబ్ను సంగారెడ్డి పట్టణంలోని విజన్ స్కూల్లో ఘనంగా ప్రారంభించారు. పుస్తకాల్లోని పాఠాలను బట్టి పట్టే విధానానికి కాలం చెల్లిందని, విద్యార్థులు ప్రతి అంశాన్ని స్వయంగా ప్రయోగాలు చేస్తూ అనుభవం ద్వారా నేర్చుకునే సరికొత్త పద్ధతికి బిట్స్ పిలాని పూర్వ విద్యార్థులు శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాగ్నోస్పేస్ పేరుతో వీరు రూపొందించిన వినూత్న విద్యా విధానం దేశవ్యాప్తంగా 100కు పైగా పాఠశాలల్లో విజయవంతంగా అమలవుతూ సత్ఫలితాలను ఇస్తుందని అన్నారు. కాగ్నోస్పేస్ అనేది కేవలం చదువు చెప్పే విధానం కాదు, విద్యార్థులలో దాగి ఉన్న సృజనాత్మకత, ఆలోచన శక్తిని వెలికితీసే ఒక వేదిక అని అన్నారు. ఈ ప్రారంభోత్సవంలో ఇష్టా Groups of Institution chairman Karthi, Vision Group of Schools chairman Vinod, ఇష్టా junior college principal doctor Ravikiran Reddy, vision school principal Sheikh Ibrahim, బిట్స్ పిలాని పూర్వ విద్యార్థులు, పాఠశాల సిబ్బంది, అధ్యాపక బృందం తదితరులు పాల్గొన్నారు.